నమస్కారం, welcome to reflection news.
నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ 2 సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చ పడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. Reflection ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్ప.
బాంగ్లాదేశ్లో దారుణాలు చూసి 3 నెలలు అవ్వకముందే మళ్లీ హిందూ దేవాలయాలపై మరో దారుణ ఘటన. ఒక్కసారి దేశం యాంటీ హిందూ స్టేజ్లోకి వెళ్తే హిందువుల ధనానికి, ప్రాణానికి, మానానికి ఆపద తప్పదని చెప్పడానికి బాంగ్లాదేశ్లో జరిగిన ఈ ఘటన మరో ఉదాహరణ. జూన్ 13న వెలుగులోకి వచ్చిన హిందూ దేవాలయంలో జరిగిన మరో దారుణం ఇది. బాంగ్లాదేశ్లోని 6 దేవాలయాలలో ఆభరణాలు, విలువైన వస్తువులని 24 గంటల్లో దొంగలించబడ్డాయి. ఇది బంగ్లాదేశ్లోని గోపాల్గంజ్ డిస్టిక్లోని కోటలీపుర ఉపజిల్లాలో జరిగింది. ఎన్టీవీలో పబ్లిష్ అయిన రిపోర్ట్ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన గురించి హిందువులు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ నివసిస్తున్న ఒక హిందూ మహిళ వాళ్ళ బాధని మాటల్లో వ్యక్తం చేస్తూ, నిన్న అనగా జూన్ 12న దురైపుర ఆలయం ఒకటి దోపిడీకి గురైంది. కానీ ఈ రోజు మాత్రం 4 దేవాలయాలు ఒకేసారి దోపిడీ చేయబడ్డాయి. దేవుడు నగలు, పూజల కోసం దాచి ఉన్న సామాగ్రిని దొంగలించబడ్డాయి. ఇదేం మొదటిసారి కాదు, ఇలానే ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. మేము దేవుడి నగలను, పూజా సామాగ్రిని కొనుగోలు చేయడం మాకు ఆర్థికంగా కష్టమవుతుంది. ఎందుకంటే విగ్రహాలు, పూజా సామాగ్రి మొత్తం ఇత్తడి, రాగి వాటితో చేసినవని ఆమె బాధను వ్యక్తం చేశారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకోవాలంటూ చెప్పుకొచ్చింది. హిందూ సమాజం మీద జరుగుతున్న అఘాయిత్యాలను ఇక సహించలేకపోతున్నాం అని ఆమె ఏడుస్తూ చెప్పింది. ఇక్కడ ఉన్న ఇంకో హిందూ మహిళ, నేను జూన్ 13 ఉదయం పూజ చేయడానికి ఆలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారి బంగారు చెవి కమ్మలు, గోపాల్ రాధాకృష్ణ మనసాదేవి విగ్రహాలకు అలంకరించబడిన బంగారు ఆభరణాలు, ఇంకా వెండితో తయారు చేయబడ్డ రాధాకృష్ణుల విగ్రహాలతో సహా అన్ని దొంగలించబడ్డాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వివరాలు తీసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నామంటారు. కానీ బంగ్లాదేశ్లో రాజ్యాంగంలో ఉండే చట్టం వేరు, అమలులో ఉన్న చట్టం వేరు, అమలు పరుస్తున్న పాలకుల చట్టం వేరని మనకు అందరికీ తెలిసిన విషయమే. ఎంత పోలీసులు దర్యాప్తు చేసినా చివరికి హిందువులపై జరిగే దాడులు మాత్రం ఆగవు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లోని నెట్రికోనా డిస్టిక్ లో హిందువులను కొట్టి హిందువుల ఇళ్లని ముస్లిం గుంపులు ధ్వంసం చేస్తున్నారు. ఇది జూన్ 13న ఈ ఘటన చోటు చేసుకుంది. బంగ్లాదేశ్లోని నెట్రికోనా జిల్లాలో ల్యాండ్ జిహాద్ చోటు చేసుకుంది.
పూర్వధార జిల్లాలోని హరిదాస్ కులానికి చెందిన అనేక హిందూ కుటుంబాలు ముస్లిం మూకల దాడులకి రోడ్డుపై పడ్డాయి. వివరాల ప్రకారం గత కొన్ని నెలలుగా అక్కడ 50 ఏళ్లుగా నివసిస్తున్న హిందూ కుటుంబాలను బలవంతంగా తరిమికొట్టారు. ప్రణాళికాబద్ధంగా ప్రయత్నాలు సాగుతున్నాయని తెలుస్తోంది. వివరాల ప్రకారం గత కొన్ని నెలలుగా అక్కడ 50 ఏళ్లుగా నివసిస్తున్న హిందూ కుటుంబాలను బలవంతంగా తరిమి కొట్టేందుకు ప్రణాళికాబద్ధంగా ప్రయత్నాలు సాగుతున్నాయని తెలిసింది. ఈ కుట్రకు ప్రధానంగా ముస్లింలు జనాబ్ అలీ మార్కజున్ నూర్ ఆల్ ఇస్లామియా అనే మదర్సాకు ఈ భూమి చెందాలంటూ పెద్ద పెద్ద బోర్డులు పెడుతూ హిందువుల భూములు ఆక్రమించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ తర్వాత ముస్లిం మూకలు హిందువుల ఇళ్లపై దాడి చేసి వాటిని ధ్వంసం చేసి ఆస్తులు దోచుకుంటున్నారు. ఈ ఘటనతో అక్కడ హిందూ కుటుంబాలు పూర్తిగా రోడ్డున పడ్డాయి. తరాలుగా ఉండే బంధాలు, నివాసాలు క్షణాల్లో మట్టి కరిపించబడ్డాయి. తమ ఇళ్లపై దాడులు జరిగాక హిందూ కుటుంబాలు పోలీసులకు ఫిర్యాదు చేశాయి. కానీ ఆ ఫిర్యాదు చేసిన అదే రాత్రి ముస్లిం మత దురాక్రములు గుంపులుగా వచ్చి మరోసారి నిశ్శబ్దంగా ఫిర్యాదు చేసిన వాళ్ళ ఇళ్లపై దాడులు చేశారు. కనీసం 5 ఇళ్లను నేలమట్టం చేసి నగదు, ఆభరణాలు, వస్తువులు అన్ని దోచుకెళ్లారు. ఇప్పుడు ఈ బాధిత హిందూ కుటుంబాలు ఆశ్రయం లేని జీవితం గడుపుతూ రోడ్ల పక్కన పడుకుంటున్నారు. ఒక హిందూ యువకుడు ఆవేదన వ్యక్తం చేస్తూ, మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం, కానీ ఆదివారం అనగా జూన్ 8న రాత్రి వాళ్ళు మళ్ళీ వచ్చారు. మా మిగతా 3 ఇళ్లను కూడా ధ్వంసం చేశారు. ఇంకొక హిందూ మహిళ చెప్తూ, వారు నాపై, నా భర్తపై దాడి చేశారు, ఏమాత్రం కనికరం లేకుండా కొట్టారు అంటూ ఏడవసాగింది. ఒక బాధితుడు మరొక నిజాన్ని వెలుగులోకి తెచ్చాడు. వాళ్ళు ఇక్కడ మదర్సా ప్రారంభించాలనుకుంటున్నారు, అందుకే మమ్మల్ని తరిమివేస్తున్నారు అని చెప్పుకొచ్చాడు. బాధిత కుటుంబాలు పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశాయి. స్థానిక యంత్రాంగం చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క అరెస్ట్ కూడా అక్కడ జరగలేదు. ఇది కేవలం ల్యాండ్ జిహాదో, ఆస్తుల వివాదమో కాదు. ఇది ఓ మతాన్ని నిర్మూలించాలనే కుట్ర, ఓ శతాబ్ద జీవనాన్ని ఖండించాలనే కుళ్ళిపోయిన ఆలోచన. ఇలాంటి వార్తలు చెప్పినా విన్నా చాలా బాధ వేస్తూ ఉంటుంది. కానీ మనందరం ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక్క కుటుంబం మన ప్రాంతంలోకి వచ్చారంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా జాగృతం చేయాలి. చిన్న అజాగ్రత్త కూడా రేపు మీ ఇళ్ళని, మీ ఆస్తులని వదిలి వెళ్ళిపోయే క్షణం వస్తుంది. ఇది బంగ్లాదేశ్లోనే కాదు, మన చుట్టూ జరుగుతున్నా మనకి కనిపించవు, మనం చూడలేము కూడా. ఇలాంటి వార్తలు అందరూ తెలుసుకోవాలి, మీరు తెలియజేయాలి. Jai Hind, మేరా భారత్ మహాన్.